Team India star player Suryakumar Yadav కళ్ళు చెదిరే క్యాచ్తో ఔరా అనిపించాడు. ఈ T20 ప్రపంచ కప్ మన చేతికి దక్కింది అంటే దానికి ప్రధానమైన కారణం సూర్యకుమార్ యాదవ్ ఏమో అనిపించింది. ఎందుకంటే ఇక ఆఖరిగా సౌత్ ఆఫ్రికా జట్టు దాదాపు గెలుపు అంచుల దాకా వచ్చేసిన క్రమంలో సూర్యకుమార్ యాదవ్ ఒక్క క్యాచ్ పట్టి గెలుపుని కాస్త భారత్ వైపు తిప్పేశాడు. అయితే ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో 7 పరుగుల తేడాతో విజయం సాధించిన భారత జట్టు ఈ గెలుపుతో రెండోసారి T20 ప్రపంచ కప్పుని ముద్దాడి 11 ఏళ్ల ఐసీసీ టైటిల్ నిరీక్షణకు తెరదించింది. 2013 ఛాంపియన్స్ ట్రోఫీ అనంతరం మళ్లీ ఒక్క టైటిల్ కూడా గెలవలేకపోయిన టీమిండియా ఇన్నాళ్లకు మళ్లీ విశ్వ విజేతగా నిలిచింది. ఈ మ్యాచ్ చివరి ఓవర్లో సూర్యకుమార్ యాదవ్ స్టన్నింగ్ ఫీల్డింగ్తో టీమిండియా విజయానికి బాటలు వేశాడు. హార్దిక్ పాండ్యా వేసిన ఆఖరి ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. సౌత్ ఆఫ్రికా విజయానికి 15 పరుగులు అవసరమైన క్రమంలో 6 బంతుల్లో తొలి బంతిని డేవిడ్ మిల్లర్ లాంగ్ ఆఫ్ దిశగా భారీ షాట్ ఆడాడు. దాదాపుగా సిక్సర్గా దూసుకెళ్లిన ఈ బంతిని సూర్య బౌండరీ లైన్పై చాలా చాకచక్యంగా అందుకున్నాడు. ముందుగా సిక్సర్ను అడ్డుకుని బంతిని ఒడిసి పట్టుకున్న సూర్య సంయమనం కోల్పోవడంతో గాల్లోకి విసిరేశాడు. మళ్లీ మైదానంలోకి వచ్చి బంతిని అందుకున్నాడు. ఈ క్యాచ్ మ్యాచ్ను భారత్ వైపు తిప్పింది. ఒకవేళ సూర్యుడు ఈ క్యాచ్ వదిలేసి ఉంటే సిక్సర్గా వెళ్లేది. అప్పుడు సమీకరణం పూర్తిగా మారిపోయేది. సౌత్ ఆఫ్రికాకు అనుకూలంగా ఉండేది. చివరి 5 బంతుల్లో హార్దిక్ పాండ్యా ఒక వికెట్ తీయడంతో పాటు 8 పరుగులే ఇచ్చాడు. దాంతో టీమిండియా విజయం లాంఛనమైంది. ప్రస్తుతం సూర్యకుమార్ యాదవ్ ఈ క్యాచ్ తరాలు గుర్తుండిపోయే టీమిండియా విజయానికి ఇది తొలిమెట్టు అంటూ అందరూ కూడా, అంటే ముఖ్యంగా భారత జట్టు ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. సూర్య సంచలన క్యాచే టీమిండియాకు ప్రపంచ కప్ అందించిందని అభిప్రాయపడుతున్నారు. టోర్నీ ఆఫ్ the క్యాచ్గా నేటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇక భారత జట్టు మొదటగా టాస్ గెలిచి 176 పరుగులు చేసింది. 177 పరుగుల లక్ష్యాన్ని సౌత్ ఆఫ్రికాకు ఇచ్చింది. కానీ ఇక్కడ బ్యాటింగ్లో కనుక చూసుకున్నట్టయితే విరాట్ కోహ్లీ, అక్షర్ పటేల్, శివం దుబే బాగా రాణించారు. బౌలింగ్లో మాత్రం జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా, అక్షర్ అలాగే కుల్దీప్ బాగా రాణించారు.